ఒక్కసారి అనేది ఈ సృష్టి అనేది ఒక డే అండ్ నైట్లో అనేది మాత్రం ఏర్పడలేదండి. దశల వారీగా దశల వారీగా అలా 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 ప్రారంభమై లక్షల కోట్ల సంవత్సరాలని చెప్తున్నారు కదా, అలా ఏర్పడుతూ వచ్చింది ఈ భూభాగం. ఈ భూభాగం దీనిలో ఉన్నటువంటి జీవరాశులు కానీ జీవజాతులు కానీ ఏదైనా చూసుకుంటే దాదాపు ఎనభై ఎనిమిది శాతం జీవరాశులు ఉన్నారు. మానవ రాశి జాతి అనేది కేవలం పదకొండు పన్నెండు శాతం అండి. ఈ పదకొండు పన్నెండు శాతంలోనే తిండి గురించి, బట్ట గురించి, ఇల్లు గురించి, నీరు గురించి, భూమి గురించి ఎంత ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో చూస్తూనే ఉంటారు. కేవలం పదకొండు పన్నెండు శాతం ఉన్నటువంటి జనాభా ఈ భూభాగంలో వీటన్నిటి గురించి ఎన్నో ఇబ్బందులు పడుతూనే వస్తున్నారు. దీంట్లోనే కొట్లాట్లు, ఈర్ష్య, అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారం, రకరకాల ఇబ్బందులు. మిగతా ఉన్నటువంటి ఎనభై ఎనిమిది శాతం జీవరాశి ఏ బాదరబందీ లేకుండా హాయిగా నిర్భయంగా చక్కగా సంచరించుకుంటూ తనకు కావాల్సినటువంటి ఆహారం కోసం కొంతవరకు గొడవలు ఆడినా ఇలాంటి కోర్టులు, కేసులు, ఇట్లాంటి కొట్లాట్లు ఏం పెద్దగా ఇబ్బందులు ఉండవు కదండి. అలా ఏ ఇబ్బందులు లేకుండా హాయిగా జీవిస్తుంది. కేవలం పదకొండు పన్నెండు శాతం ఉన్నటువంటి మానవ జాతి చూశారా ఎలా కొట్టుకుంటున్నారు. మేధస్సు గొప్పది మనిషికి. మిగతా వాటికి ఉన్నది అనుకుంటే అది మామూలు మనసే అనుకున్నాం. ఇది ఆలోచన అనేది ఉంది. ఈ ఆలోచన ఉన్నప్పుడు దీన్ని మంచికి వినియోగించడానికి చూడాలి. చెడు అనేది ప్రయత్నించినప్పుడు చాలా ఇబ్బందులు ఎదురొస్తుంటాయి. ఏదైనా చేసేదంతా మనసే. అందుకని మనసుని నేను ఎప్పుడైనా సరే ఒకటే నేను చెప్తూ ఉంటాను, మనసు అది చేసే పని ఆలోచన. ఆలోచనకి ఒక ప్రశ్న అనేది ఉదయిస్తుంది. ఆ ప్రశ్నకి సమాధానం వెతకండి మీరు. ఆలోచన, ప్రశ్న, సమాధానం ఇలాగే ఉండాలి మనసు ప్రస్థానం అనేది. ఇలా సాగిపోవాల్సిందే. అంతేగాని దీనికి విరుద్ధంగా ఎప్పుడైతే ప్రవర్తిస్తారో దానికి తగ్గట్టు పరిసరాలు, పరిస్థితులు మిమ్మల్ని ప్రేరేపిస్తాయి చెడు చెయ్యమని.